Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube.
రాజు ముగ్గురు కానీ అయితే ఇక్కడ మెసేజ్ పెడతాడు అన్ని.
Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాడు ప్రదర్శన కార్యక్రమం ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జతండి Rk bulls Attota Ramakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సింహాచలం అరుణాచలం గీతలు వచ్చాయండి. డ్రా తొమ్మిదిన్నర పది అవుద్ది బ్రదర్. రాలేదండి రవి గారు. న్యూ కేటగిరీ మనకు వచ్చిన జతండి Rk bulls Attota Ramakrishna Chowdary గారు, శిరీష చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి సింహాచలం అరుణాచలం గీతలండి. ప్రస్తుతానికైతే రాలేదు బ్రదర్ సాయి చౌదరి గారు. తెలియదు బ్రదర్. నైన్ థర్టీ ఎయిట్ ఐదు బ్రదర్ డ్రా తీసడానికి. ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి. బండ వెయిట్ ఎంత అనేది ఇంకా బండ మనం చూడలేదు బ్రదర్, కోర్టులోకి వెళ్తే అర్థమవుతుంది వెయిట్ ఎంత అనేది. బండ
Hi friends, welcome to
రాలేదండి మురళీ చౌదరి గారు.
పల్నాడు జిల్లా కారంపూడి మండలంలో కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు ఈరోజు రెండవ రోజు లో కేటగిరీ విభాగం పోటీలండి. లో కేటగిరీ విభాగం పోటీలు ప్రథమ బహుమతి Rk bulls తోట శ్రీ చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు లో కేటగిరీకి వచ్చింది.
అంటే
అరుణాచలం, సింహాచలం.
ఈరోజు టెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది బ్రదర్, టెన్ ట్వంటీ లెవెన్ కల్లా.